హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Telugu facts. మన శరీరంలో నిద్ర కోసం సహాయపడే ప్రధానమైన హార్మోన్ పేరు మెలటోనిన్. ఈ హార్మోన్ ఎక్కువగా నైట్ టైం, ఎస్పెషల్లీ డార్క్నెస్లో విడుదలవుతుంది. ఇది మన మెదడుకి ఇప్పుడు నిద్రపోవాల్సిన టైం అనే సిగ్నల్ ఇస్తుంది. కానీ రాత్రి మీరు మొబైల్ phone, ట్యాబ్లెట్ లేదా ల్యాప్టాప్ యూజ్ చేస్తే వాటిల్లో నుంచి వచ్చే బ్లూ లైట్ మన బ్రెయిన్ని మోసం చేస్తుంది. అసలు బ్లూ లైట్ ఏం చేస్తుంది? అది మెదడుకు ఇది ఇంకా డే టైం లాగానే అనిపించేలా చేస్తుంది. అందువల్ల మెలటోనిన్ రిలీజ్ తగ్గిపోతుంది. మీ శరీరం అలర్ట్గా మారుతుంది. రిలాక్సేషన్ లేకుండా నిద్ర లేట్ అవుతుంది. ఫోన్ చూసే అలవాటు మీ నిద్ర హార్మోన్ అయిన మెలటోనిన్ని బ్లాక్ చేస్తుంది. అందుకే ఫోన్ చూస్తున్నంతసేపు నిద్ర రావటం లేట్ అవుతుంది. నిద్ర క్వాలిటీ బాగుంటేనే కదా మన మెంటల్ హెల్త్, ప్రొడక్టివిటీ మరియు మూడ్ అన్నీ సూపర్గా ఉంటాయి. So late night phones use చేయటం తగ్గించేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.